దేశంలో జరిగినటువంటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు జరిగినటువంటి ఓటింగ్ ఏదైతుందో, దేశంలో భారతీయ జనతా పార్టీకి పూర్తి మెజారిటీ ఇచ్చినటువంటి రాష్ట్రాలు, అదేవిధంగా రాహుల్ గాంధీ చెప్పినటువంటి విషయం ఏదైతుందో ఓటు చోరీ ఓటు చోరీ అనేటువంటిది అది పూర్తి వ్యతిరేకం అని చెప్పి ప్రజలు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇకనైనా అటువంటి మాటలు మానుకొని దేశ ప్రజల గురించి కానీ దేశ భద్రత గురించి కానీ మాట్లాడితే బాగుండునని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ధర్మపురి శాఖ నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ భారతదేశానికి అవసరం అనేటువంటిది ప్రజలు పూర్తి విశ్వాసంతో ఉండి పూర్తి మెజారిటీ ఇవ్వడం జరిగింది. బీహార్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికలు పూర్తి ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా రేపు రాబోయే రోజుల్లో అదేవిధంగా ప్రజలు తీర్పిస్తారని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క తీర్పును మేము ప్రజలకి అంకితం చేస్తున్నటువంటి కరణం.